అందరికీ నమస్కారం. రాజకీయాలు అనేవి మనకి చాలా ఆసక్తికరమైన విషయం. రాజకీయాల గురించే మనం ఎక్కువగా చర్చిస్తూ ఉంటాం. మన జీవన విధానంలో ప్రభావితం చేసే అంశాలన్నీ కూడా రాజకీయాలతో ముడిపడి ఉండటం వల్ల మనం రాజకీయాల పట్ల విపరీతమైన ఆసక్తితో ఉంటాం. ఈ రాజకీయాలే మనకి అన్ని విధాలా దిశానిర్దేశం చేస్తాయి అన్నది మన ప్రగాఢంగా నమ్మే విషయం. కాబట్టి రాజకీయాల్లో ఎప్పటికప్పుడు ఏ జరుగుతున్నాయి మార్పులు, ఏమేమిటి, ఎలాగా, ఎవరు ఏమిటి, ఎవరు అధికారంలోకి వస్తున్నారు, ఎవరు రాబోతున్నారు, ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఎవరు ఎంపీగా టికెట్ వస్తుంది, ఎవరు మంత్రి అవుతున్నారు, ఎవరు ముఖ్యమంత్రి అవుతున్నారు, ఎవరు ప్రధానమంత్రి అవుతున్నారు, ఇలా ప్రతి విషయానికి సంబంధించి అంటే స్థానికంగా రాజకీయ నాయకులు మనకి వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఇలాగా స్థానిక నాయకత్వం, స్థానికంగా ఉండే ప్రజాప్రాతినిధ్యం నుంచి అసెంబ్లీ స్థాయి, పార్లమెంటు స్థాయి, అలాగే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో రాజకీయాలు ప్రతి ఒక్కరికి ప్రభావితం చేస్తున్నాయి. కాబట్టే ఆ రాజకీయాల పట్ల మనం అందరం కూడా విపరీతమైన ఆసక్తిని కలిగి ఉంటాం. ఈ రాజకీయాలు అసలు నిజంగా ప్రజాస్వామ్యం అనే ఒక పునాది మీద ఏర్పడ్డ ఒక వ్యవస్థలో రాజకీయాలు అనేవి ఎంతవరకు సమంజసంగా నడుస్తున్నాయి అంటే సమర్థవంతంగా, అంటే ప్రజాస్వామ్యం అనేది ప్రజల ద్వారా, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఏ విధంగా రాజకీయాన్ని చేస్తున్నారు అనేది మనం ఒక్కసారి పరిశీలన చేస్తే మనకు చాలా తెలిసిన విషయమే. అంటే నిజంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికవుతున్న రాజకీయ నాయకులు ఎవరు కూడా 98% వరకు అస్సలు ఆ ప్రజాస్వామ్య ఉద్దేశాలను అనుసరించి పనిచేయట్లేదు అన్నది మనకు స్పష్టంగా తెలిసిన విషయమే, అందరికీ బాగా తెలుసు. అయినా కూడా ఈ రాజకీయాల మీదే మన ఆలోచనలన్నీ ఉంటాయి, ఈ రాజకీయాల పట్లే మన ఆసక్తి అంతా ఉంటుంది. ఎందుకనంటే కేవలం 2% నుంచి 5% మంది ఒక నిజాయితీగా ప్రజాసేవ చేద్దామనే వాళ్ళు ఉన్నా కూడా మిగిలిన వాళ్ళందరూ అంటే ఎక్కువ మెజారిటీ శాతం మంది వాళ్ళు అధికారాన్ని, తద్వారా పదవుల్ని సంపాదించుకుని తద్వారా కాంట్రాక్ట్లో మరొకటో అంటే వాళ్ళ ఆదాయ మార్గంగా దీన్ని పెట్టుబడి పెట్టి రాజకీయాల్లోకి వచ్చి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా ఎదగడానికి నానా ప్రయత్నాలు చేసి అల్టిమేట్గా అధికారము, డబ్బు పరమావధి, అంటే వాళ్ళ చుట్టాలు పక్కాలు మొత్తం బంధుమిత్రులు అందరినీ కూడా ఒక పరివారం కింద తయారు చేసుకుని ఒక రాజకీయంగా ప్రాబల్యాన్ని పెంచుకుని అధికారం తమ గుప్పెట్లోనే ఉండాలి అంటే ఎక్కువ మంది మీద ఆధిపత్యాన్ని తమ వద్దే ఉంచుకోవాలనే ప్రయత్నంతో పాటుగా డబ్బు సంపాదన అనేది ఇవాల్టి రాజకీయాల్లో మనం ప్రత్యక్షంగా గమనిస్తున్న అంశం. ఇన్ని తెలిసి కూడా మనం రాజకీయాలు, ఓట్లు, మొత్తం వ్యవస్థ, ప్రజాస్వామ్యం అనేదాన్ని కట్టుబడి ఆ ప్రజాస్వామ్యం తప్పించి మనకు ఇంకో మార్గం లేదు కాబట్టి, అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థల్లో ఇది ఒక సరికొత్త విషయంగా, అంటే ప్రజాస్వామ్యానికే మాతృకగా మన భారతదేశాన్ని మనం నిర్వచించుకుంటాం కాబట్టి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని మనం గౌరవిస్తూ, అంటే జనం ద్వారా ఎన్నుకోబడ్డ వాళ్ళని మన నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా చట్టసభలకు పంపిస్తూ వారి ద్వారా మెరుగైన పాలనను ఆశిస్తూ మనం వాటి మీద ఎక్కువ ఆసక్తిని కనబరుస్తున్నాం. వాస్తవంగా ఈ ప్రజా ప్రాతినిధ్యం అనేది రాజకీయ నాయకులు చేస్తున్న దాంట్లో ఎక్కువ శాతం మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది మనం ఒక్కసారి పరిశీలిస్తే, అంటే గతంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మనం చూసుకున్నప్పటికీ కూడాను మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, వీళ్ళు ఈ రాజకీయ నాయకులు అధికారం కోసం ప్రజాప్రతినిధులుగా ప్రజాసేవ చేస్తామని వస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు వ్యక్తిగత స్వార్థం కోసం పూర్తి స్థాయిలో మనుషుల మధ్యన విభేదాలు, అంటే మతపరమైనవి కానీ, కులపరమైనవి కానీ, ప్రాంతీయపరమైనవి కానీ విభేదాలను రెచ్చగొట్టి వాళ్ళు ఎదిగిన సందర్భాలే మనకు కనిపిస్తాయి. కానీ నిజంగా ప్రజల కోసం, ప్రజాసేవ కోసం, ప్రజలకు జరిగే మంచి కోసం ఆలోచించి చేసిన సందర్భాలు చాలా తక్కువ. అది కూడా ఈ మధ్య కాలంలో మరీ పూర్తిగా నశించిపోయి పూర్తిగా వ్యక్తిగత స్వార్థం, పదవి, అధికారం, డబ్బు సంపాదన వీటి మీద రాజకీయాలన్నీ ముడిపడ్డా కూడా మనం ఇంకా ఈ రాజకీయాల పట్ల ఆసక్తితోనే వాటిని ఎవరు వస్తారు, రేపు పొద్దున్న ఎవరు గెలుస్తారు, వాళ్ళు మనకి ఏం చేస్తారు, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తామే కానీ వాస్తవంగా రాజకీయాల్లో నిజంగా ప్రజాసేవ చేస్తున్న రాజకీయ నాయకులు ఎంతమంది అనేది మనం గమనించాలి. ఈ గమనించడం అనేది మనకందరికీ తెలుసు. ఎవ్వడు కూడా నిస్వార్థంగా ప్రజాసేవ చేద్దామని వచ్చేవాళ్ళు తక్కువైపోయారు అనేది మనకందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా అంటే పూర్వకాలంలో వాళ్ళు ఒక స్థాయిలో వాళ్ళకి సంపాదన, ఆస్తిపాస్తులు ఉండి వాళ్ళు జనానికి సేవ చేసి తద్వారా జనం నోట్లో ఎప్పటికీ మనం బతికుండాలి, జనం దృష్టిలో మనం ఎప్పటికీ ఒక మంచి పని చేసిన వాళ్ళుగా గుర్తుండిపోవాలి అనే ఒక కొంత గొప్ప కీర్తికాంక్షతో అయినా కూడా వాళ్ళు ప్రజాసేవ చేసేవాళ్ళు.
ప్రజలకు ఏది మంచి ఏది చెడు అనేది నిర్ణయించి వాటిని ప్రజాప్రతినిధులుగా చట్టసభల్లో ఆ ప్రాంతానికి సంబంధించి వాళ్ళు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని చట్టసభల్లో ప్రస్తావించి వాటికి ఒక నిర్దిష్టమైన పరిష్కార మార్గాల్ని వీళ్ళు సూచిస్తూ మిగిలిన సభ మొత్తం కూడా అంటే మొత్తం రాజకీయ వ్యవస్థ దృష్టికి వాటిని తీసుకెళ్ళి చర్చింపజేసి దానికి సానుకూలమైన పరిష్కారాన్ని తీసుకురావడం నిజంగా చేయాల్సిన ప్రజాప్రతినిధి పని అనేది మనం పాతతరం రాజకీయ నాయకుల్ని చూసినప్పుడు మనకు అర్థమయ్యే విషయం. అలా ఈ రోజున మనకు రాజకీయ నాయకులు రాజకీయం కనిపిస్తోందా అంటే స్పష్టంగా లేదు అన్న విషయం మనకు తెలిసినా కూడా ఈ రాజకీయాల పట్ల, రాజకీయ నాయకుల పట్ల మనం చూపిస్తున్న అమితాసక్తి మన టైము చాలా వృధా చేస్తుంది అన్నది మనం గుర్తించట్లా. జీవన స్థాయి మెరుగుపడడానికి అవసరమైన ప్రొడక్టివిటీ మొత్తాన్ని ఈ రాజకీయాలు అనే ఒక అంశం మొత్తంగా టైం వేస్ట్ ప్రక్రియగా మారిపోయి, అంటే ఎవడో సభ పెడతాడు, ఆ సభకి మొత్తం జనాల్ని పోగేయడం, ఆ జనం అందరూ కూడా మళ్ళీ ఏదో డబ్బులు తీసుకున్నాం బిర్యానీ కోసమో మందు కోసమో వెళ్ళడం, ఇలాగే మళ్ళా ఓట్లకు కూడా అన్నిట్లోనూ కూడా జనం మధ్య అనైక్యతను సృష్టించి వాళ్ళ పెట్టుబడిదారీ విధానానికి అవసరంగా జనాన్ని మలుచుకుని ఎన్నికల్లో కూడా పెట్టుబడి పెట్టి లబ్ధి పొందడం అనేది రాజకీయాల్లో ప్రత్యక్షంగా మనం చూస్తున్న విషయం. ఇప్పుడు ఇదంతా మాకు తెలిసిందే కదా, ఈ రాజకీయాల్లో ఏమిటి మార్పు, ఎలా మార్పు, ఎలా సాధ్యం అనేది మనం ఒక్కసారి చర్చిస్తే కనుక అన్నీ అందరికీ తెలిసినవైనా కానీ ఈ విషయాల పట్ల చర్చకి తీసుకుంటే మనం రాజకీయాల్ని ఏ విధంగా మార్చచ్చు, ఎలాగా రాజకీయ నాయకుల్లో అవినీతిని తప్పించి నిజమైన ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉండేలాగా అసలు రాజకీయాల్ని ప్రభావితం చేసేలాగా ఎలా చేయొచ్చు. ప్రధానంగా పదవి, డబ్బు ఇవే ప్రధానం అనేది కనిపిస్తున్న టైంలో వీటిని వాళ్ళ నుంచి దూరం చేయడానికి ఉన్న అవకాశాలు ఏమిటనేది మొత్తం సమాజం అంతా చర్చించాల్సిన విషయం. అలాగే రాజకీయ నాయకులు జనాల్ని మొత్తంగా విడదీసి విభజించి పాలించు అనే ఒక సూత్రాన్ని అనుసరించి ఏదో ఒక పేరు మీద చివరికి మతాలు, కులాలు, ప్రాంతాలు అయిపోయి అంటే డబ్బులు బట్వాడా చేయడం అనమాట. అంటే శాశ్వత ఓటు బ్యాంక్ కింద నీకు ఇదిగో ఈ పథకం ఇస్తున్నా, ఈ పథకం ఇస్తున్నా, ఈ పథకం అంటే ప్రభుత్వ సొమ్ముతోనే ఒక శాశ్వత ఓటు బ్యాంక్, వాళ్ళేదో జనానికి దానం చేసి ధర్మం ఇస్తున్నట్టుగా ఒక ఓటు బ్యాంక్ తయారు చేసుకుని వీళ్ళు ఇచ్చేసారు కాబట్టి ఇది ఈ పథకం ఇచ్చారు, ఇది ఇచ్చారు, అది ఇచ్చారని మనం ప్రలోభపడి ఆ వాటికి ఆశపడి వాళ్ళకి శాశ్వత ఓటు బ్యాంకుల్లాగా మారేలాగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు కూడా మనం గుర్తించాలి. అదేవిధంగా ఒకళ్ళకి మించి ఒకళ్ళు ఎవరికో కొంతమందికే పరిమితమైంది రాజకీయాల్లో డబ్బు పంపిణీ కానీ, లేదంటే ప్రలోభాలు కానీ అనుచితమైన హామీలు కానీ అని చూస్తే మొత్తం రాజకీయ వ్యవస్థ మొత్తం ఒకళ్ళు మించి ఒకళ్ళు పోటీలు పడి అలాగే తయారైంది, అలాగే నడుస్తోంది కూడా. జనం కూడా మాకేదో ఒకటి, వాళ్ళు ఎలాగపోయినా కానీ వాళ్ళని మనం ఏమీ చేయలేము, మన స్థాయి కాదు, వాళ్ళు ఏం పోయినా ఏం చేసినా కూడా మనకేదో దక్కేది దక్కుతుంది ఆ టైంకి తప్పించి, లేదో ఏదో ఇస్తామంటున్నారు, ఆ దానికి ఆశపడి ఓట్లు వేద్దాము, లేదంటే ఇదిగో ఈ ఇల్లు కట్టిచ్చిస్తామంటున్నారు, లేదా ఈ స్థలం ఇస్తామంటున్నారు, లేదో రేషన్ కార్డులో ఆ పథకం ఏదో ఇస్తామంటున్నారు, ఇదేదో డబ్బులు కింద డైరెక్ట్గా అకౌంట్లో వేసేస్తామంటున్నారు. ఇట్లాంటి ప్రలోభాలకి గురయ్యి మనం మన నిజమైన అధికారాన్ని వాళ్ళ చేతుల్లోకి ఇచ్చి మనం బానిసలుగా మారుతున్నాం అన్నది అందరూ గుర్తెరిగి తదనుగుణంగా రాజకీయ వ్యవస్థలో రావాల్సిన పూర్తి మార్పుల గురించి చర్చించాలని కోరుకుంటూ ఈ విషయాలపైన మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ నమస్కారం.